యూట్యూబ్లో చూసి బ్యాంకులు ఏటీఎంల చోరికి యత్నించిన ముగ్గురు స్నేహితులు మెదక్ జిల్లా గుమ్మడిదీఎఫ్సీ ఏటీఎం వెల్దుర్దిలో సెంట్రల్ బ్యాంక్ మెదక్లో ఎస్బీఐ యత్నించిన ముగ్గురు స్నేహితులు దుండగులు మెదక్ జిల్లా మానేపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ లింగం గుర్తించి అరెస్ట్ చేసి పోలీసులు బ్యాంకుల్లో దొంగతనం ఎలా చేయాలో చూసి నేర్చుకున్న ముగ్గురు స్నేహితులు కొన్నిసార్లు వైన్స్లలో మద్యం సార్లు చోరీ చేసి అమ్ముకున్న దొంగలు ఏటీఎం మిషన్లు ఎత్తుకెళ్లేందుకు ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేసుకున్న కేటగాలు నిందితుల నుంచి తాగడానికి దాచుకున్న మద్యం బాటిలు చోరీకి ఉపయోగించి తాడు సుత్తి ట్రాక్టర్ స్వాధీనం మెయిన్ ఇతరును ఇక్కడ గ్యాంగ్ చేసి ఇచ్చుకోవచ్చు శ్రీకాంత్ లింగంబ్యాణ్ ప్రసాద్ అందరూ సేమ్ మానేపల్లి విలేజ్ ఆఫ్ ఎల్ మండల వాళ్ళు సో ఈ రోజు మనం రిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే బ్యాంక్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చాలా మంది భయపడుతుంటారు కస్టమర్స్ ఉంటారు వాళ్ళకి లాకర్స్ ఉంటాయి ఇవన్నీ ఉంటాయి కదా సో క్యాష్ చేసుకుంటారు సో ఒకసారి బ్యాంకు ఏంటంటే చాలా మంది ఇబ్బంది పడి సో అందువల్ల మేము వాళ్ళ సీరియస్ తీసుకుని చాలా సీరియస్ తీసుకుని టీమ్స్ చేసి చేయడం జరిగింది సో ఇందులో మంచిగా వర్క్ చేసిన అడిషనల్ అలా డిఎస్పీ ఇన్స్పెక్టర్ అలాగే మన కానిస్టేబుల్స్ కూడా చాలా కష్టపడి గత పది రోజుల నుంచి కష్టపడుతున్నారు సో వాళ్ళ కృషి వాళ్ళనే మనం ఈ రోజు పట్టుకోండి సో వాళ్ళందరినీ కూడా ఈ రోజు అభినందించి వాళ్ళకి రివార్డ్ అందరి జరుగుతుంది